మా నీ దగ్గరకు వచ్చి నీ వీడియోలు చూసిన తర్వాత నేను క్లాసుకు రాకముందే టూ ల్యాక్స్ పొందాను madam.
Look at that. Why not? <laughs>
Me YouTube చూసిన తర్వాత నాకు చిట్టి డబ్బులు నెలాఖరికి ఇస్తాము, రెండు నెలల తర్వాత ఇస్తాము, నాలుగు నెలలు ఇస్తాం వాళ్ళు రెండు నెలల్లో మీకు డబ్బులు అవసరం ఉన్నారు కదా సార్, పట్టుకెళ్ళండి వచ్చి అన్నారు.
Look at that.
Real
నేను వచ్చింది దేనికో, దొరికింది ఏంటో అసలు నాకైతే త్రీ డేస్ నుంచి సో డబ్బుల కోసమే నేను వచ్చాను.
ఆ!
కానీ ఆ రోజు ఏంటి నాలుగు పదాలు చెప్తే ఇన్ని జరుగుతాయా అని ఆ రోజు ఒప్పునొప్పు చేశాను.
హ్మ్.
నాలుగు నెలల నుంచి మాట్లాడని మా అబ్బాయి నాతో మాట్లాడాడు.
Look at that.
అది అది నలభై నిమిషాలు మాట్లాడాడు. మా అబ్బాయి ఎక్కువ మాట్లాడు, తక్కువ మాట్లాడతాడు అనమాట.
హ్మ్.
సో ఇంకా నాకైతే ఏదో మంచినీళ్ళ కోసం ఒక చిన్న చెలిమ తీస్తే నాకు పెద్ద నిధి దొరికినంత సంతోషంగా ఉంది నాకు.
మనీ ఉండేది కాదు మ్యామ్. మంత్ ఎండింగ్ వచ్చినోడికి అకౌంట్ లో ఉండేది కాదు, బీరువాలో కూడా ఉండేది కాదు.
I know.
ఈ మంత్ అంతా ఫిఫ్టీ థౌజండ్ టెన్ థౌజండ్ ఖర్చు అయింది. ఇంకా మిగతా డబ్బంతా నా దగ్గరే ఉన్నది.
ఇక్కడే ఉంటుంది. Look at that.
forty Thousand ఇంకా అలాగా.
Oh my God! So beautiful.
Lot of problems ma'am. One thing ఏంటంటే మా ఆవిడ నెగిటివ్ మొత్తం తీసేసి పాజిటివ్ అయిపోయింది. That is big అనమాట. దానికి no value for that actually.
చాలా పెద్ద achievement. Achievement అంటే నేను ఫస్ట్ చేసింది అది.
Big achievement ma'am.
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
మాట్లాడుతూ ఉండండి. I am sorry please forgive me. Thank you. Love you అండి.
మనీ ఉండేది కాదు మ్యామ్. మంత్ ఎండింగ్ వచ్చినోడికి అకౌంట్ లో ఉండేది కాదు, బీరువాలో కూడా ఉండేది కాదు.
I know.
ఈ మంత్ అంతా ఫిఫ్టీ థౌజండ్ టెన్ థౌజండ్ ఖర్చు అయింది. ఇంకా మిగతా డబ్బంతా నా దగ్గరే ఉన్నది.
ఇక్కడే ఉంటుంది.
అసలు నెలాఖరు వచ్చినప్పటికి అసలు డబ్బులే ఉండే కాదు, ఖాళీ అయిపోయేది అకౌంట్ కూడా ఖాళీ. ఇది కూడా ఈసారి చూపించాలి అనుకుని ఇంకా నేను పెట్టుకున్నాను forty Thousand ఇంకా అలాగా
Look at that. Oh my God! So beautiful. మీ చైల్డ్‌కి బాగా కనెక్ట్ అయిపోయారు.
అలా అలాగే ఉంది.
చందన గారు, మీ చైల్డ్‌కి కనెక్ట్ అయిపోయారా?
ఆ కనెక్ట్ అయ్యాను మ్యామ్. రోజు బటర్ఫ్లైస్ చూస్తున్నాను ma'am.
Love you so much అండి.
ఎక్కువ మెడిటేషన్.
బ్యూటిఫుల్ గర్ల్, ఎంత అందంగా ఉన్నారు అసలు, చక్కటి చీరలో ఉన్నారు. బ్యూటిఫుల్‌గా ఉన్నారు. యెస్ రాఘవేంద్ర గారు. ఆహ్, I'm sorry please forgive me.
Hello.
Yes చెప్పండి.
Hello madam.
చెప్పండి, ఎలా ఉంది? క్లాస్ జాయిన్ అయిన తర్వాత ఎలా ఉంది?
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
I love you అండి. యెస్ అండి.
Madam madam but మొన్న ఒక టూ ల్యాక్స్ ఇచ్చేది ఉండే మా మామగారు, ఇచ్చేసారు madam.
ఆ!
First one day before అనుకున్నాను, వచ్చి ఇచ్చేసారు అనుకున్నాను. నెక్స్ట్ డే వాళ్ళే వచ్చేసి ఇచ్చేసారు madam.
Look at that. Thank you very much for connecting to me. Prabhakar గారు, యెస్ చెప్పండి. ఆహ్ ఆ!
నమస్తే madam, thank you madam, sorry please forgive me, thank you, I love you madam. మాతా ప్రణామం.
ఆహా!
మా నీ దగ్గరకు వచ్చి నీ వీడియోలు చూసిన తర్వాత నేను క్లాసుకు రాకముందే టూ ల్యాక్స్ పొందాను madam.
Look at that. Why not? <laughs>
అదొకటి. మీ దగ్గరకు వచ్చి వాళ్ళు ట్వంటీ వన్ డేస్ అవుతుంది. నాకు ట్వంటీ వన్ డేస్ లోపల ఒక seventy five thousand rupees unexpected money వచ్చింది మేడం.
Why not? ఆ ఆ ఎనర్జీ చూసి.
Really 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 madam, నాకు ఒక విషయం, అన్ఎక్స్పెక్టెడ్ మనీ నేను కొంచెం ఒక టెన్ పర్సెంట్ కానీ ట్వంటీ పర్సెంట్ కానీ దానం చేయాలనుకుంటాను, ఎలా చేయాలి?
అంతే కదా! మీరెంత చేసారో. మీరు మీకు ఎవరు బాగా ఆహ్, ఎవరు మ మనసులో కళ్ళు మూసుకొని మూడు సె మూడు సెకండ్‌లు ఎవరికివ్వాలి అని అడగండి. మీ ఇన్నర్ సెన్స్ మీకు చెప్తుంది. మీరు గనుక ఇన్నర్ సెన్స్ కనెక్ట్ లేకపోతే మీకు ఎవరైతే బాధగా ఉన్నారో, బాధల్లో ఉన్నారో వాళ్ళకదిస్తే చాలా హెల్ప్ అవుతుంది. చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకివ్వగానే. వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇచ్చేసేయండి. చక్కగా ఇవ్వండి.
అదొకటి. నేను మీ క్లాస్కి వచ్చిన తర్వాత చాలా చాలా నేర్చుకుంటున్నాను madam. Really I'm very happy. I die for your legs. నిజంగా మేడం, రియల్లీ రియల్లీ చాలా చాలా హ్యాపీగా ఉన్నాను.
<laughs>
నా కుటుంబం కూడా చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా తెలుసుకున్నాను కూడా, చాలా నేర్చుకున్నాను కూడా.
అయినా.
అన్ని మెడిటేషన్ నాకు చేతనైన కాడికి అన్ని మెడిటేషన్లు చేస్తున్నా. ఒకటే మెడిటేషన్ అన్ని చేస్తున్నాను ప్రతిరోజు.
వెరీ
ప్రతిరోజు ఒకటే ఈఎఫ్టి చేస్తున్నాను.
అంతే. ఒకటే చేయండి. ఒకటే చేసినా కూడా చాలు. అంతే.
ఒక ఒక ఈఎఫ్టి, ఒక మెడిటేషన్. మా డాడీకి మమ్మీకి ఒప్పనొప్పను, నా బంధువులకి, నా కొడుకులకి ఒప్పనొప్పను, నా గురువులకి, నా సైట్ కి, నా కోలింగ్స్ కి, నా లేబర్స్ కి అందరికి ఒప్పనొప్పను.
అబ్బబ్బబ్బా! మరి ఎందుకు రాదండి అన్‌ఎక్స్‌పెక్టెడ్ మనీ సెవెంటీ ఫైవ్ thousand ఇంత బాగా చేస్తుంటే.
రియల్ రియల్లీ రియల్ చాలా చాలా హ్యాపీ. నాకు ఎలా దారి దొరికిచ్చాడు ఆ దేవుడు నాకైతే తెలియదు. యూట్యూబ్ లో నేను చూస్తుంటే మీరు కలిశారు, మిమ్మల్ని చూశాను. మీ యూట్యూబ్ చూసిన తర్వాత నాకు చిట్టి డబ్బులు నెలాఖరికి ఇస్తాము, రెండు నెలల తర్వాత ఇస్తాము, నాలుగు నెలలు ఇస్తాం వాళ్ళు రెండు నెలల్లో మీకు డబ్బులు అవసరం ఉన్నారు కదా సార్, పట్టుకెళ్ళండి వచ్చి అన్నారు.
Look at that.
Real
Lovely, lovely అండి. So beautiful.
thank you madam, thank you God, thank you God.
Thank you అండి. Thank you so much. We are all friends. అందుకనే నా యూట్యూబ్ చూస్తారు. యూట్యూబ్ చూడగానే కనెక్ట్ అయిపోతాం మనం అంతే ఇంకా. We are all friend souls and friends and journey అంతే. <chuckles> యెస్ చెప్పండి.
లవ్ you మా.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు క్లాస్‌కొచ్చాక?
అసలు నా అదృష్టం, ఫ్యామిలీ మెంబర్ని చేశారు నన్ను అంటే ఇంకా లవ్ you మా. నేను వచ్చింది దేనికో, దొరికింది ఏంటో అసలు నాకైతే త్రీ డేస్ నుంచి అసలు మా నేను ఇంకా డబ్బులు డబ్బుల కోసం అంటే డబ్బుల వల్ల నాకు చాలా రిలేషన్స్ బ్రేక్ అయిపోయినాయి.
ఆ! ఆ!
కాబట్టి నేను మళ్ళీ డబ్బులు సంపాదించాలి, నేను డబ్బులు సంపాదించి వీళ్ళకి చూపించాలి, రాజమ్మ అంటే ఏంటో చూపించాలి అని నేను కొడుతూ యూట్యూబ్ లో చూస్తూ మిమ్మల్ని భగవంతుడు నాకు ఇచ్చారు.
అదే మరి. హ్మ్.
సో డబ్బుల కోసమే నేను వచ్చాను. కానీ ఆ రోజు ఏంటి నాలుగు పదాలు చెప్తే ఇన్ని జరుగుతాయా అని ఆ రోజు ఒప్పునొప్పు చేశాను.
హ్మ్.
నాలుగు నెలల నుంచి మాట్లాడని మా అబ్బాయి నాతో మాట్లాడాడు.
Look at that.
అది అది నలభై నిమిషాలు మాట్లాడాడు. మా అబ్బాయి ఎక్కువ మాట్లాడు, తక్కువ మాట్లాడతాడు అనమాట.
ఆ!
నలభై నిమిషాలు మాట్లాడు, అదేంటమ్మా ఇదేంటమ్మా, సో హ్యాపీ అనమాట. ఆ రోజు పెట్టాను, హర్షిత హర్షిత పెట్టిందో మరి ప్రశాంత్ పెట్టారు, నాకు ఒక మంచి పాటను క్రియేట్ చేసి యూట్యూబ్ లో పెట్టారు. వాళ్ళకి కూడా ఇద్దరికి నా ధన్యవాదాలు, thank you ఇద్దరికి.
సో ఇంకా నాకైతే ఏదో మంచినీళ్ళ కోసం ఒక చిన్న చెలిమ తీస్తే నాకు పెద్ద నిధి దొరికినంత సంతోషంగా ఉంది మా, అంత సంతోషంగా ఉంది మా నాకైతే. నేను వచ్చింది దేనికో, వచ్చింది దొరికింది ఏంటో నాకైతే చాలా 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 హ్యాపీ.
నాకు తెలుసు.
మెయిన్ ఈ రోజు మీరు అన్నారు చూడండి నా కుటుంబ సభ్యులని, ఇంకా నాకు చాలా చాలా సంతోషంగా ఉన్నాను.
ఐడెంటిఫై చేసుకుంటున్నారా?
లవ్ you మా.
Thank you so much Rajamma garu, my beautiful family. Love you so much. Yes అండి. ఇక్కడ జానకి గారున్నారు. జానకి గారు చక్కగా అందంగా ఇలా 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 చెయ్యి ఊపుతుంటే నేను how can I say no? చెప్పండి అసలు ఇక్కడ నాకు చాలా మంది కనిపి
I'm sorry, please sir, thank you, love you madam.
Who is this beautiful girl on this planet చెప్పండి. <laughs>
రియల్లీ నేను నాలెడ్జ్ కోసమే జాయిన్ అయ్యాను. ఎక్సలెంట్ మేడం, అసలు మీవి మీన్ మీరు ఇచ్చే నాలెడ్జ్ అసలు ఎక్కడా దొరకదు అసలు.
<laughs>
రియల్లీ రియల్లీ మేడం, అసలు అద్భుతం అంటే అద్భుతం.
లవ్లీ బ్యూటిఫుల్ బటర్‌ఫ్లై చెప్పండి.
నిజంగా మొత్తం అసలు ఎన్ని బటర్ఫ్లైస్ అంటే డైలీ ఇంకా అసలు అసలు ఎక్సలెంట్ అసలు నిజంగా చ- అసలు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి నాకైతే.
ఆ! బాగున్నారు చక్కగా.
ఆహా.
ఆ!
చాలా అంటే చాలా మేడం. మెయిన్ మీరు నే- అంటే నిద్దట్లో కూడా మీరు చెప్పే ఆ డయాగ్రామ్స్ అవే కనిపిస్తున్నాయి నాకు.
కదా!
అంతలా కనెక్ట్ అయ్యాను అసలు. అసలు కళ్ళు మూసుకుంటే నాకు ఆ థర్డ్ I దగ్గర స్టార్ కనిపిస్తుంది. అసలు ఎప్పుడు అసలు ఎంత అంటే అసలు రియల్లీ మేడం, అసలు నిజంగా అద్భుతం అంటే అద్భుతం.
మీరే ఇక్కడికొచ్చిన తర్వాత ఏదైనా ఆహ్, ఎ సిగ్నిఫికెంట్‌గా ఏదైనా చూసారా క్లాస్‌కొచ్చిన తర్వాత? What did you see? Me me change, yes, internal change high.
Change అంటే మెయిన్ ఎక్కువ ఎవరికి ఉ- నాకేంటంటే నాకు కన్నా బయట ఎవరికి ఏది బాగోపోయినా ఫస్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా. పిల్లలకు బాగోపోయినా బయట ఎవరికి నీ ప్రాబ్లం ఉందన్నా వాళ్ళ కోసం ప్రే చేయడం అది నాకు ఉంది ముందు నుంచి. కానీ ఎక్కువ నెగిటివ్ కి వెళ్ళిపోతాయి థాట్స్ అనేది.
Thank you.
ఇప్పుడు ఏంటంటే ఇంకా అసలు ఆ నాకు ఇన్నర్ వాయిస్ వచ్చేస్తుంది, I'm sorry please sir thank you love you అని. అసలు పిల్లలకు కూడా మా చిన్న బాబు కూడా బాగా చెప్తాడు మేడం ప్రతిదీ. ఆడికి ఒంట్లో బాగోపోయినా కంపల్సరీ ఆన్ గోయింగ్ చేసుకుంటాడు, ఖచ్చితంగా చెప్తాడు. ఒకవేళ ఇన్ కేసు నేనేదైనా అవినా, ఏంటమ్మా నువ్వు అది అది బ- ఎందుకు క్లాస్ ఇంతలా విని మళ్ళీ నువ్వు ఎందుకు అలాగే, <laughs> అస్సలు amazing madam.
Beautiful butterfly. Thank you very much for consciously changing from within. Hello Madhuri garu. మీరెక్కడ?
Hello ma'am.
Hello అనండి.
I'm I'm sorry, please forgive me, thank you, hello ma'am.
హ్మ్.
నాకైతే పాజిటివ్ హ్యాపీనెస్ వస్తుంది. ఎక్కడైనా పాజిటివ్ గా ఉండాలి, ఎవరి మీద ఏమి బ్లేమ్ చేయకూడదు, ఇట్లా అన్ని నాకు అనిపిస్తున్నాయి.
ఆహా! ఓకే. ఓకే.
బట్టలు కనిపిస్తున్నాయి.
మీరు దేనికోసం వచ్చారు?
బట్ నేనైతే only money and relationship దానికోసం.
okay. ఆహ్, ఏ దేంట్లోనే చేంజ్ కొంచెమన్నా చేంజ్ చూసారా?
నాకు ఆ! నాకు చేంజ్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అసలు మేము హెచ్‌డీఎఫ్‌సీలో అసలు మేము పెట్టామా లేదా అని మాకు తెలీదసలది. మాకు forty five forty seven thousand <chuckles> వచ్చిందది.
ఆ! That amazing. Hello అండి. ఆహ్, couple on this planet.
Hi ma'am,
Yes చెప్పండి. ఎలా ఉంది క్లాస్ జాయిన్ అయ్యాక ఎలా ఉంది?
very much happy ma'am. యాక్చువల్గా మా వైఫ్ అయితే నెగిటివ్ థింగ్స్ అన్ని పోయి పాజిటివ్ అయిపోయారు. అది హండ్రెడ్ పర్సెంట్ మాకు విన్నింగ్.
Look at that. ఏంజెల్‌లా ఉన్నారు అక్కడ తెల్లగా చక్కగా.
మా మా వైఫ్ అంటారు, మ్యామ్ చెప్పిన దాంట్లో మీరు చెప్పేవారు కానీ వినలేదు, కానీ మ్యామ్ చెప్తే నాకు అర్థమయ్యాక నేను విన్నాను.
Look at that.
Madam
Lot of problems ma'am. One thing ఏంటంటే మా ఆవిడ నెగిటివ్ మొత్తం తీసేసి పాజిటివ్ అయిపోయింది. That is big అనమాట. దానికి no value for that actually.
చాలా పెద్ద achievement. Achievement అంటే నేను ఫస్ట్ చేసింది అది.
Big achievement ma'am.
Very good.
Money will come and go, that's but మా వైఫ్ టోటల్ యాటిట్యూడ్ చేంజ్
వ- వస్తే వస్తే madam, వస్తే ఖచ్చితంగా
చూసారా?
అయిపోయింది, నా థింకింగ్ చేంజ్ అయినప్పుడు it
మ మాటలు చూస్తున్నారా మీరు? సుధారాణి గారి మాటలు చూస్తున్నారా? వచ్చేస్తాయి, వచ్చేస్తాయి, వచ్చేస్తాయి.
yes ma'am, వస్తాయి మ్యామ్,
ఎంత పాజిటివ్.
వస్తే తప్పకుండా వస్తాయి
వస్తాయి మ్యామ్, డెఫినెట్గా.
<laughs>
మేడం.
What ever
నేను బటర్ఫ్లైస్ చూస్తున్నాను, మళ్ళీ మా పిల్లలు కూడా నా చాలా చేంజెస్, ఇంకా రిలేటివ్స్ రిలేషన్స్ లో కూడా మేడం అంటే చాలా హ్యాపీగా చాలా బాగా మా మామయ్య గారు మా అత్తమ్మ గారు అంటే కొంచెం తక్కువ మాట్లాడతారు, కానీ
పిల్లలు చాలా
మ్యామ్, కొన్ని కొన్ని వాల్యూస్ ముందు తెలియలేదు.
ఇప్పుడు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారు
ఇప్పుడు మీతో మీ క్లాసెస్ అటెండ్ అయ్యాక she know hundred percent అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేసి it's taking as a positive ma'am. అది అది మాకు చాలా హ్యాపీగా ఉంది.
కుటుంబం అంతా మారి <laughs>
చాలా మేడం.
అంతే మ్యామ్, అంతే మ్యామ్.
మేడం మేడం మీరు ఫస్ట్ టైం చెప్పారు కదా మీరు చెట్టుకి పట్టుకొని చెప్పమని, ఆ రోజు నాకు మా- మళ్ళీ నేను మా అమ్మతో మా అమ్మకి పట్టుకొని చెప్పినట్టే అనిపించింది మేడం. ఫుల్ గా ఏడ్చేసాను.
బంగ్
అంటే సేమ్ అంటే మా అమ్మని పట్టుకుంటే ఎలా ఫీలింగ్ ఉండేదో సేమ్ అలాగే ఉండేది మేడం నాకు.
that హ్మ్. <laughs>
మేము వన్ థింగ్ నేను చెప్పాలనుకుంటా, మా ఆవిడ నమ్మకం ఎలాగంటే మీరు పక్కకి రండి గ్యారంటీ మేము మాట్లాడుతున్నాం, నేను వచ్చాను కూర్చోను, మీరు ఫస్ట్ సుధారాణి అనుకుంటారా, that is అంటే blessings, that is what blessings మేము.
ఏంటంటే మేడం ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ మీరు
అంటే
థాట్
రండి,
ఆవిడ ట్రస్ట్ ఆవిడ అంది నువ్వు మీరు వచ్చి కూర్చొని గ్యారంటీ మేము మాట్లాడతారన్నారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ మీరు ఫస్ట్ సుధారాణి అనగానే అది that positive come to us.
నేను వస్తున్నా
అది మీరు మీ బ్లెస్సింగ్స్ మాకు ఆ పాజిటివ్ అనేది ఇప్పుడు I'm feeling proud మేము.
మన మన మాట తదాస్తు అవుతుందండి. మాట తదాస్తు అవుతుంది. ఆ అమ్మాయి చాలా పవర్‌ఫుల్‌గా ఉంది. చక్కగా తను అలాగే మాట్లాడిచ్చేసేయండి మీ పాజిటివిటీ తోటి.
మే- మేడం మేడం ఒక్కటి మా బాబు ఐఐటికి ప్రిపేర్ అవుతున్నాడు మేడం, కొంచెం మీరు బ్లెస్ చేయరా మా బాబుకి?
లైఫ్. మీరు మీరు ఒకసారి మంచి మాట అనండి. ఐఐటీకి ప్రిపేర్ అయ్యి ఏమవుతాడు వాడు?
ఇంజనీరింగ్ మేడం, మెకానికల్ ఇంజనీర్ అవ్వాలని వాడు.
అయిపోయాడా? అయిపోయాడు. తదాస్తు అంతే. <laughs> మెకానికల్ అమేజింగ్ మెకానికల్ ఇంజినీర్ అయిపోయాడు.
మం-
తదాస్తు అండి. లవ్లీ.